Hi, I'm Satish. Welcome to Top9 ET. ఇవాల్టి టాప్ 9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. విక్టరీ వెంకటేష్ హిస్టరీ క్రియేట్ చేశాడు. ఆల్ టైమ్ రికార్డ్ను సెట్ చేశాడు. ఏ హీరోకు సాధ్యం కాని విధంగా తన sankranthiki vastunnam సినిమాతో నయా ఫీట్ను క్రాక్ చేసి చూపించాడు. ఇక అనిల్ రావిపూడి డైరెక్షన్లో తెరకెక్కి సంక్రాంతి కానుకగా రిలీజ్ అయిన ఈ సినిమా ఇప్పటికీ థియేటర్స్లో మంచి రెస్పాన్స్తో రన్ అవుతోంది. ఇక online ticketing platform book my షోలో అయితే ఏకంగా 3.3 మిలియన్ టికెట్స్ సేల్ అయిపోయాయి ఈ సినిమా. దీంతో రీజనల్గా ఇదో ఎవర్ గ్రీన్ రికార్డ్గా కోట్ చేస్తూ పోస్ట్ చేసింది బుక్ my show team. అందరి హీరోలా కాకుండా జస్ట్ తన ఆతిథ్యంతోనే తన కో స్టార్స్ను షాక్ అయ్యేలా చేసే prabhas మరోసారి అదే చేశాడు. హను రాఘవపూడి ఫౌజీ సినిమాతో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇస్తున్న ఇమాన్వి హీరోయిన్కు తన స్టైల్లో పసందైన విందునిచ్చాడు. హను రాఘవపూడి ఫౌజీ సినిమాతో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇస్తున్న ఇమాన్వి హీరోయిన్కు తన స్టైల్లో పసందైన విందునిచ్చాడు. చేపలు, ప్రాన్స్, చికెన్ ఇలా అన్ని రకాల వెరైటీ డిషెస్ను ఇమాన్వి కోసం ప్రత్యేకంగా చేపించి ఆమెకు పంపించాడు. ఇక తన ఆన్ స్క్రీన్ హీరో prabhas పంపిన ఈ డిషెస్ను తిన్న ఇమాన్వి సంతోషంతో ఈ విషయాన్ని అందరితో పంచుకున్నారు. డార్లింగ్ prabhas కు thanks చెప్పారు. prabhas తన సినిమాలను పరిగెత్తిస్తూనే ఉన్నారు. అలుపు లేకుండా సినిమాల మీద సినిమాలు చేస్తూనే ఉన్నారు. ఇప్పటికే మారుతి డైరెక్షన్లో రాజసాబ్ చేస్తున్న ఆయన మరోపక్క హను డైరెక్షన్లో ఫౌజీ సినిమాను కూడా కంప్లీట్ చేసే పని పెట్టుకున్నారు. ఆ తర్వాత సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో తాను చేయబోయే స్పిరిట్ మూవీ షూటింగ్ని కూడా మొదలెట్టనున్నారట prabhas. మేలో జరగబోయే ఈ మూవీ షూటింగ్ కోసం మేక్ ఓవర్ కూడా అవుతున్నారట రెబల్ స్టార్. నాగ చైతన్య హీరోగా చందు మొండేటి డైరెక్షన్లో తెరకెక్కిన పాన్ ఇండియన్ ఫిలిం తండేల్ ఫిబ్రవరి 7న రిలీజ్ అవుతున్న ఈ సినిమా గురించి ఓ ఇంట్రెస్టింగ్ విషయం చెప్పాడు డైరెక్టర్ చందు. ఈ మూవీలో తుఫాన్ సీక్వెన్స్ కోసం చైతు బాగా కష్టపడ్డాడని చెప్పిన ఈయన ఒక్క సీన్ కోసమే దాదాపు 18 కోట్లు ఖర్చు పెట్టినట్టు చెప్పాడు. మలయాళ ఇండస్ట్రీకే కాదు, తమిళ ఇండస్ట్రీకి కూడా 2024 కలిసి రాలేదని బయటికి వచ్చిన హెచ్టీ రిపోర్ట్ ఇప్పుడు అందరినీ షాక్ అయ్యేలా చేస్తోంది. ఇక ఆ రిపోర్ట్ ప్రకారం కోలీవుడ్ నిర్మాతలు గతేడాది సినిమాల కోసం 3000 కోట్లను ఖర్చు చేయగా ప్రొడ్యూసర్లు, డిస్ట్రిబ్యూటర్లకు కలిపి 1000 కోట్ల నష్టం వచ్చినట్టు హెచ్టీ రిపోర్ట్ పేర్కొంది. ఇక కోలీవుడ్లో 2024లో 241 చిత్రాలు విడుదలవ్వగా కేవలం 18 సినిమాలే బాక్సాఫీస్ దగ్గర సక్సెస్ అయ్యాయి. ఎన్నో అంచనాల మధ్య 350 కోట్లతో తెరకెక్కిన సూర్య కంగువ సినిమా జస్ట్ 100 కోట్లనే వసూలు చేసింది. అలాగే కమల్ భారతీయుడు 2 సినిమా కూడా డిసప్పాయింట్ చేసింది. ఇక ఈ విషయం పక్కకు పెడితే ఈ రిపోర్ట్ తర్వాత కోలీవుడ్లో భారీ నష్టానికి కారణం సూర్య, కమల్ సినిమాలే అనే కామెంట్ నెటిజన్స్ నుంచి వస్తున్నాయి. అవే ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. పెళ్లి తర్వాత వెకేషన్స్తో పాటు ఫ్యామిలీ ఫంక్షన్స్ బాగా ఎంజాయ్ చేస్తున్నారు హీరోయిన్ కీర్తి సురేష్. తాజాగా భర్త ఆంటోనీ తట్టిల్తో పాటు కుటుంబంతో కలిసి పార్టీ చేసుకున్నారు ఈమె. ఈ ఫోటోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఈ ఫోటోలు వైరల్ అవుతున్నాయి. పెళ్లి తర్వాత సినిమాలకు బ్రేక్ ఇచ్చిన కీర్తి త్వరలోనే రీ ఎంట్రీ ఇవ్వనున్నారు.
మహేష్ బాబు, venkatesh హీరోలుగా శ్రీకాంత్ అడ్డాల తెరకెక్కించిన కుటుంబ కథా చిత్రం సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు 2013లో విడుదలైన ఈ చిత్రం మంచి విజయం సాధించింది. ఈ సినిమాను థియేటర్స్లో మరోసారి విడుదల చేయడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. రీ రిలీజ్ ఇన్ థియేటర్స్ అంటూ పోస్టర్ కూడా రిలీజ్ చేశారు దిల్ రాజు. అయితే డేట్ ఇంకా ఖరారు చేయలేదు. పరాశక్తి టైటిల్ వివాదంపై స్పందించారు నటుడు నిర్మాత విజయ్ ఆంటోనీ. గతేడాదే తాను పరాశక్తి టైటిల్ను తెలుగు వర్షన్ కోసం రిజిస్టర్ చేయించినట్టుగా వెల్లడించారు. అందుకు సంబంధించిన డాక్యుమెంట్స్ను కూడా సోషల్ మీడియా పేజ్లో షేర్ చేశారు విజయ్. ఇక మరోపక్క సుధా కొంగర డైరెక్షన్లో శివకార్తికేయన్ హీరోగా తెరకెక్కుతున్న సినిమా పేరు కూడా పరాశక్తి. గంటల వ్యవధిలోనే ఈ హీరోలిద్దరూ పరాశక్తి పేరుతోనే తమ తెలుగు వర్షన్ను రిలీజ్ చేశారు. దీంతో వార్ మొదలైనట్టుంది ఈ ఇద్దరు హీరోల మధ్య. ఒకప్పుడు స్టార్ హీరోగా టాలీవుడ్లో తెగ హల్చల్ చేసిన హీరో సిద్ధార్థ్ ఇప్పుడు సైలెంట్ అయిపోయాడు. ఒక్క కోలీవుడ్లోనే సినిమాలు చేసుకుంటున్నాడు. అవి కూడా వర్కౌట్ కాకపోవడంతో బిగ్ సక్సెస్ కోసం తెగ ట్రై చేస్తున్నాడు. దాంతోపాటే అప్పుడప్పుడు టాలీవుడ్ సూపర్ హిట్ సినిమాలపై తన అసహనం వ్యక్తం చేస్తున్నాడు. మళ్ళీ కవర్ చేసుకునే ప్రయత్నమూ చేస్తున్నాడు. ఇక ఈ క్రమంలోనే ఇటీవల హైదరాబాద్ సాహిత్య వేడుకకు హాజరైన హీరో సిద్ధార్థ్ సినిమాలపై కాంట్రో కామెంట్స్ చేశాడు. తన దగ్గరికి చాలా రకాల స్క్రిప్ట్లు వచ్చేవని, అయితే అమ్మాయిలను కొట్టడం, ఐటమ్ సాంగ్స్ చేయడం, నడుము గిల్లడం, హీరో చెప్పినట్లుగా అమ్మాయిలు నడుచుకోవడం లాంటి ఎలిమెంట్స్తో కంటెంట్ ఉన్న స్టోరీసే రావడంతో తాను నో చెప్పేవాడినని చెప్పాడు. ఒకవేళ అవి ఒప్పుకొని చేసుంటే తాను పెద్ద స్టార్ అయ్యుండేవాడినేమో అంటూ చెప్పుకొచ్చాడు. ఇక సిద్ చేసిన ఈ మాటలు నెట్టింటా వైరల్ అవుతున్నాయి. నెటిజన్స్ ఫైర్ అవుతున్నారు. సిద్ధార్థ్ చేసిన కొన్ని సినిమాల్లోని వెకిలి సీన్లను నెట్టింట వైరల్ చేస్తూ చేసిందంతా చేసి నీతులు అంటే ఇవే అంటూ కామెంట్ చేస్తున్నారు.